కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని తంబిగానిపల్లెలోని బుధవారం సాయంత్రం టీడీపీ వర్గీయులపైన వైసీపీ శ్రేణులు దాడికి పాల్పడినట్లుగా స్థానికులు తెలిపారు. ఎన్నికల సమయంలో చోటు చేసుకున్న వివాదం నేపథ్యంలో టీడీపీ కౌన్సిలర్ సెల్వంతో పాటుగా మరో నేతపైన వైసీపీ శ్రేణులు దాడికి పాల్పడగా గాయపడ్డ వారిని స్థానికులు చికిత్స నిమిత్తం కుప్పం ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపైన కుప్పం పోలీసులు విచారణ చేపట్టారు.
మా కౌన్సిలర్ని కొట్టే వచ్చినారు వాళ్ళంతా. కొట్టిపోతా ఉంటే నేను అడ్డం పోయిందని నన్ను కొట్టినారు వాళ్ళు.
కొట్టింది?
వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కొట్టింది. వాళ్ళు వచ్చి నిన్ను కొడతా ఉంటే ఏంటి కొడతారు, ఏంటి కొడతారు అని ఏం జడాలని అడిగిపోయి నేను అడ్డం కట్టిందని వాళ్ళు నా పైన కొట్టినారు. నా మీద దాడి చేసినారు. వాళ్ళు వచ్చి రాడ్లో కొట్టినారు.
కొంచెం.
వాళ్ళు రాడ్లో కొట్టి స్కేల్, ఇనుము స్కేల్ తూకి తల మీద వేసినారు. సాయి కిరణ్ అనేవాడు బెదిరించినారు. మా గవర్నమెంట్ మాదే వచ్చేది, మేము చంపేస్తాం, ఊర్లో పెట్టేది మిమ్మల్ని అని చెప్పినాడు వాళ్ళు.
మేము ఏదో అంగడిలో పోతా ఉంటే ఎంపీటీసీ అంగడి ఆడ ఉండేది. ఎంపీటీసీ అంగడికి నేను ఏదో ఫంక్షన్ ఉంది పోయి ఉంటే వైఎస్ఆర్ ఆయన యమరాజ్ అనేసి వచ్చి కూర్చొని నన్ను ఏదో అది ఇది చేయలేదు, అది చేయలేదు, రోడ్డు వేయలేదు, నన్ను దౌర్జన్యంగా వచ్చి లైట్లు వేయలేదు, రోడ్డు వేయలేదు అంటున్నాడు. అందువల్ల నన్ను ఊరికే గొడవలు ఇచ్చినాడు. నా గవర్నమెంట్ వచ్చినప్పుడు నేను మా గవర్నమెంట్ ఉన్నప్పుడు నేను చేస్తాను, మా గవర్నమెంట్ ఇప్పుడు లేదు కదరా, మీ గవర్నమెంట్ కదా ఉండేది, నువ్వు పోయి వాళ్ళని అడగరా అని నేను చెప్పినాను. ఇది అడుగుతా ఉంటే వాడు ఊరికనే గొడవలు సృష్టించినాడు. తిరిగి మేము ఏదో చెప్పినాము, వెళ్ళిపోయినాడు. తిరిగి పోయి వాళ్ళని వైసీపీ వాళ్ళని ఇంకా పిల్లోళ్ళని యూతులను తోడుకోవచ్చి పెద్ద గొడవలు చేసినాడు, ప్రాణహాని చేసినాడు. మేము ఏదో ఈయన అశోక్ ఉండే, నాయన ఉండే, వాళ్ళు ఆడ అడ్డుగట్ట వచ్చినారు. ఈ అశోక్ని కొట్టేసినారు, తల మీద స్కేల్ ఎత్తి కొట్టినారు. నాకు కూడా చెయ్యి ఇది దెబ్బ తగిలింది, నాకు నడుముకి దెబ్బ తగిలింది.
వాడు రాడ్లు ఎత్తుకొచ్చేసినాడు, రాడ్ ఎత్తుకొచ్చింది.
వాడు చేసినారు. ఇది దౌర్జన్యంగా వైసీపీ పార్టీ వాడే మమ్మల్ని చేసినారు. గెలిచినప్పుడు కూడా వాడు సాయి కిరణ్ అనేవాడు, అప్పుడు కూడా గొడవలు చేసినారు, సృష్టించినాడు. సరే మేము ఏదో సర్దుకొని గొడవలు వద్దనేసి మేము కొంచెం కట్ చేసుకొని మేము అన్నీ అడ్జస్ట్ చేసేసుకొని మేము ఓట్లు వేయించుకోవాలనేసి గొడవలు జరిగితే మనకు ఇబ్బంది వస్తుంది అనేసి మేము సర్దుకొని పోయాం.